Hi friends, welcome to Nagaraju G.N channel. మే 10వ తారీఖు శనివారం రోజు అయితే మనం వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఈ ఏరియా చూద్దాము ఏ ధరలు అయితే చెప్తారనేది వ్యాపారస్తులు. రైతులు కానీ చూడండి ఏ విధంగా అయితే రావడం జరిగిందో ఎద్దులకైతే ఈ వారము. చూద్దాం. ఇక్కడ మన చెన్నప్పన్న గారివి పళ్ళతోటి ఉన్నాయట. అన్న ఇక్కడ రానా, ఏం చెప్పినావు నువ్వు?
ఇవన్నా 1.48 చెప్తున్నా.
ఒకటి 1,48,000.
48 చెప్తున్నా. 1,40,000.
పళ్ళు?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. రెండా?
రెండు ఆరు పళ్ళు.
పనికి?
పనికి ఇది కుడి పక్క, అది ఎడమ పక్క వస్తుంది.
మార్చి కట్టుకోవాలా?
మార్చి కట్టుకోవాలి.
చూడండి, ఆరు బళ్ళతోటి అయితే ఉన్నాయంట చెన్నపన్న గారివి. పళ్ళు ఆరు బళ్ళు, 1,48,000 అయితే ధర అయితే చెప్పినారు. నా ధరలు మాట్లాడుకోవచ్చా?
ధరలు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
ఎన్ని కార్డులు ఉన్నాయి మీ?
నావి రెండు కార్డులు ఉండే, ఒక సింగల్ ఇచ్చినాను, ఒక మూడు ఎద్దులు ఉన్నాయి.
సింగల్ ఇచ్చినారా? మూడు ఎద్దులు ఉన్నాయి. చూద్దాం అది కానీ పెట్టుకోరా. ఫస్ట్ ఇవి బయటకు తీయని చూద్దాం. నిలబెట్టు, చూద్దాము. బయటకు అయితే తీస్తారు. ఆరు బళ్ళతోటి అయితే ఉన్నాయట. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఆరు బళ్ళు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారి నెంబర్ ఇస్తారు. అన్నగారి నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇది ఉండేది రైట్ సైడ్, అది లెఫ్ట్ సైడ్ అంట. మార్చి కట్టుకోవాలా. అది పెట్టుకరా, సింగల్ పెట్టుకరా. ఇదే సింగల్ ఎద్దు అన్నగారిది. ఏ సైజులో అయితే ఉందో చూడండి. మా అన్నగారు అన్నట్లే ఇచ్చినారు. ఒంటిగానే ఇస్తామన్నారు కదా, అదే విధంగా అయితే ఇచ్చినారు. అన్న, దీని జతలో పోయిందా?
దీని జతలో పోయిందా?
పోయిందా?
దీని జతలో.
ఎంతకు వెళ్ళిందన్న?
1,05,000 పోయిందన్న.
1,05,000 పోయిందా? పళ్ళు?
కడబోళ్ళు.
ఇదేం చెప్పినావు రేటు?
98 చెప్పాను.
98?
98.
యా పక్క వస్తుంది?
రెండు సైడ్లు వస్తుంది.
రెండు సైడ్లా?
రెండు సైడ్లు ఆ పక్కన.
కట్టుకొని చూసుకోవచ్చంట.
కట్టుకొని చూసుకోవచ్చు.
చూడండి మళ్ళీ ఏ సైజులో అయితే ఉందో. 98,000 అయితే ధర అయితే చెప్తున్నాడు. రెండు సైడ్లు గ్యారంటీ. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అన్న, నెంబర్ చెప్పను.
75.
75.
69.
69.
17.
17.
36.
36.
81.
81. పేరు?
చెన్నప్ప.
చెన్నప్ప. సరే, చూసినారు కదా చెన్నప్పన్న గారు ఏ విధంగా అయితే ఉన్నాయనేది. ఈ ఎద్దులని ఇప్పుడు ఉండే ఎద్దులను అయితే ధరలు అయితే అడుగుతున్నారు.
ఇవి 1.46 చెప్పింది. ఇంకేం మాట్లాడకూడదు ఇంకా.
అదే ఏం చెప్పినావు అబ్బాయి? ఏం చెప్పినావు రేటు?
ఇవే ఇవి 1.30 చెప్తే.
పళ్ళు?
కడ మలుపులు.
పనికి ఎట్లా వస్తాయి? ఒక పక్కన రెండు పక్కన?
పనికి ఇట్లే చెప్పారా? కట్టి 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 చూసుకోవచ్చు.
రైట్ రైట్.
కట్టి చూసుకోవచ్చు.
చూడండి మరి రైతులు అయితే అడుగుతున్నారు వీటిని.
రేటుగా మాట్లాడుకోవచ్చు.
చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. 1,30,000 అయితే ఈ కాడిని అయితే చెప్తున్నారు.
నీ నెంబర్కే చెప్పు మరి.
చెన్నప్పన్న గారి నెంబర్కి అయితే కాల్ చేసుకోవచ్చట. ఇది ఎదురు ఇంతకుముందు చెప్పినాడు కదా చెన్నప్పన్న గారి నెంబరు, అదే నెంబర్కి కాల్ చేసుకోండి. చూడండి ఈ వారం అయితే ఏ ఏ సైజుల్లో అయితే వచ్చినాయో, మంచి సైజుల్లో అయితే వచ్చినవి. ఎన్ని కార్డులు వచ్చినాను?
నాలుగు కార్డులు.
నాలుగు కార్డుల. ఇక్కడ ఎన్ని ఉన్నాయి?
ఇక్కడ రెండు, అక్కడ రెండు.
అక్కడ రెండు. ఫస్ట్ అక్కడ చూసుకొద్దాం రా. నాలుగు కార్డులు అయితే ఉన్నాయట, అక్కడికి వెళ్దాము. ఇటు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కిలార్ పైకి అయితే ఉన్నాయి. మన పళ్ళుతో ఉండవు లేదో కనుక్కుందాము. అన్న పళ్ళు ఏమన్నా ఉన్నాయి?
ఆరు బోళ్ళనా.
అరబల్ల. పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల. రేటు?
1.50.
1.50. 1,50,000 అయితే చెప్తున్నారు. ఆరు బళ్ళతోటి అయితే ఉన్నాయట. రెండు పక్కలు వస్తాయంటవా?
రెండు పక్కలు వస్తుంది.
రైట్.
కట్టినప్పుడే.
ఆరు బళ్ళతోటి అయితే ఉన్నట్టు. చూడండి, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెంబర్ అయితే చెప్తారు. నాలుగు కార్డులు అయిపోయిన తర్వాత అప్పుడు కాల్ చేసుకోండి. ఇవేం జత ఇవి?
జత ఇవి.
ఏం చెప్తున్నావు ఈ కార్డు? ఈ సింగల్ సింగల్ ఈ జత కలిసి 1.40.
ఇవి 1.40. 1.40.
పళ్ళు?
కడమలుపులో.
కడమలుపులు. పనికి ఎట్లా వస్తాయి? ఒక పక్క రెండు పక్కల?
ఒక పక్క కట్టినాం.
ఒక పక్క. ఇప్పుడు ఎట్లుంటే ఎట్లేనా?
కట్టినాము. వాళ్ళు రెండు పక్కలు చెప్పినారు, మనం ఒక పక్క కట్టినాం.
ఇది ఇది కుడి పక్క, ఇది ఎడం పక్క మీరు కట్టిండేది. రైట్. చూసినారు కదా, 1,40,000 అంటే 1,40,000 అయితే చెప్తున్నారు.
1,40,000.
మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు నెంబర్ అయితే చెప్తారు లాస్ట్లో, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఈ దూడ్లు అంటే చూడండి ఆరు తోట అయితే ఉన్నాయట. చూద్దాం. ఇంకా అక్కడ రెండు కార్డులు ఉన్నాయి అక్కడ, ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. రానా, ఇవేం చెప్పినావు?
1.35.
ఒకటి పళ్ళు
35. కడమలుపులో.
కడమలుపులా. పనికి ఎట్లా వస్తాయి?
ఇప్పుడు ఎట్లా పట్ట.
ఇప్పుడు ఎట్లుంటాయి అట్లా. అవి ఇక్కడ కనిపించాయి.
1.55.
1.55. పళ్ళు పనికి ఎట్లా వస్తాయి?
అవి కడమలుపులో. రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల. చూద్దాము మళ్ళీ. ఇవి 1.30, 1.35 అంటే 1,35,000 అయితే ఈ కాడైతే చెప్తున్నారు చూడండి.
ఇవి 1,50,000 అంటే 55, 1,55,000.
55.
ఇక్కడ చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో రేట్లు. ఈ నాలుగు కార్డులు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు.
విషయం లేదు.
ఏమైనా వంట అడిగితే ఏమైనా ఇస్తారా?
ఒంటి కూడా ఇస్తాం.
షార్ట్ కానీ అలాంటివి?
షార్ట్ ఇస్తాం, అన్ని రకాలు ఇస్తాం.
రైట్. నెంబర్ 76 71 98 30 35 66.
76 71 98 35 5 66.
పేరు?
పరశురాముడు.
పరశురాముడు. చూడండి మళ్ళీ మన పరశురామన్న గారు నాలుగు కార్డులు ఉన్నాయి. నాలుగు కార్డులో కిలారి ఒక ఆరుబులతో అయితే ఉన్నవి. మరి సైజుల్లో అయితే ఉన్నాయి. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే పరశురామన్న గారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇక్కడైతే ధరలు అయితే అవుతున్నాయి, ఆల్రెడీ ధరలు అవుతున్నాయి అక్కడ. చూద్దాము, మనం ఫస్ట్ అయితే ఇక్కడ చూపించుకున్నదాం. చూద్దాం, ఇక్కడ రెండు కార్డులు అయితే ఉన్నాయి సైజుల్లోను. ఏం చెప్పినా అన్నవి?
ఇవన్నా 1.45 చెప్తాను.
ఒకటి పళ్ళు?
45. పళ్ళు కడపలు.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తాయి?
పనికి రెండు సైడ్లు వస్తాయి.
రెండు సైడ్లా?
రెండు సైడ్లు వస్తాయి.
ఇవేం చెప్పినా?
అవి 1.55 చెప్తాను.
1.55. పనికి?
పనికి ఇప్పుడు ఎట్లా అట్లా.
ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లా. పళ్ళు?
కడపలు ఇవి కానీ కడపలు.
కడపళ్ళు. ఏమన్నా సాట్ ఏమైనా ఇస్తారా వీటిలో?
సాటుగానే ఇద్దాం మనం.
సాటుగానే ఇస్తారా?
ఇద్దాం. ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు. రేట్లు కానీ ధరలు కానీ మాట్లాడుకోవచ్చు. ఫిక్స్ అయితే ఏం లేదు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పిన?
63 03 69 83 75.
63 03 69 83 75. చూడండి మరి మన దుర్గా అన్న గారివి మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
హే హే.
చూసినారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయి అనేది. ఈ విధంగా అయితే ఈ వారం ఇక్కడ మే 10వ తారీఖు శనివారం రోజు అయితే వీడియో అయితే తీయడం జరుగుతుంది. చూద్దాము మళ్ళీ ఈ కార్డు ఏమైతే చెప్తారో రేటు. ఈ రెండు కార్డులు ఉన్నాయి.
మామ
అన్న ఏం చెప్పినా?
1.80 అప్ప.
1.80. పళ్ళు?
కడబులు మలుపులు.
పనికి?
ఇప్పుడు ఎట్లా అట్లా ఇస్తా.
రైతులైతే చూస్తున్నారు చూడండి.
చూడు ఎరిసినా.
1,80,000 కడమలుపులు,
చూడు, వేసి పోతావా వేసి పోతావా చూడు.
మంచి సైజుల్లో ఉండేవి.
కరెక్ట్ పడుకొని చూడు.
లేలే లేలే రిషనా, అట్లంటే మనం వద్దంటాము. ఇప్పుడు ఏం చేస్తే నీకు ఆయిరిషనా యావని పెట్టుకోదని చెప్తుంది అట్లా.
అవి నీవేనా అవతలు?
అవి కూడా రెండు జతలు.
రా. ఇవి కానీ మా నాన్నగారు. ఏం చెప్పినావు నువ్వు?
155 నారాజన కడపలు.
పళ్ళు కడపళ్ళు పనికి ఎట్లా వస్తా?
ఇప్పుడు ఎట్లా అట్లే.
అవి ఇవి ఒకే ఒకే పక్కనే రేట్లు మాట్లాడుకోవచ్చు వీటికి.
అవి కూడా సేమ్. 155 మాట్లాడుకోవచ్చు రైతు.
అవి ఏం చెప్పినా? 180.
180 అవి.
ఇవి
ఇవి 155
155. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు రైతులు.
కడిగి పెడతారా?
కడిచి పెడతాను, సింగల్ కూడా ఇస్తాను, ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది చూడు.
రైట్. రైట్. పేరు, నెంబర్ చెప్పు.
నాగేష్. 8790 1914 92.
8790 1914 92. మళ్ళీ తెలుగులో చెప్పు.
87 90 19 14 92.
87 90 19 14 92. పేరు నాగేష్ అన్నగారు.
ఓకే.
మళ్ళీ మీకు ఈ రెండు కార్డులు ఏమన్నా నచ్చినట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మళ్ళీ ఎద్దులు అయితే చూపెడతాను చూడండి, ఫస్ట్ నుంచి అన్నీ చూసుకోవచ్చు. ఇక్కడైతే రైతులైతే ఈ ఎద్దులనే అడుగుతున్నారు,
కడదామా రేషనా? కడదామా? కట్టలేము, కడదామంటే కడదాం అంతే.
ధరలు అయితే అడుగుతున్నారు.
నువ్వే చెప్పాలి ఇంకేంటన్నా మధ్యలో. ఏమను నువ్వు యావన్నీ పెట్టుకో.
పక్కకు రా, పుస్తకం చూపిస్తాను. పక్కరా పుస్తకం చూపిస్తాను.
చూసినారు కదా, ఈ వారం అయితే మంచి సైజుల్లో అయితే రావడం జరిగింది ఈ ఏరియాకి. ఈ ఎద్దులు అయితే ధరలు అయినవి. ఇక్కడైతే లెక్కనిస్తున్నారు. ఇవే ధరలు అయిపోయినాయి.
వెయ్యి తక్కువ, వెయ్యి తక్కువ లేదు తక్కువ.
ఎంతకైనా చిన్న
1.20 అన్న.
ఇవే 1,20,000.
1.20.
ఎవరు రైతులు?
కరెక్ట్ అయింది సార్ అది.
నాకు నాగడ్డోను. రైట్.
మనూరు కాబా, నగడం కాబా, నువ్వు రావాలా?
కానేనా 1,20,000కైతే ధరలు అయినాయంటే. ఏమన్నా గుంటుకు కడితే చూద్దాము.
చూసినారుగా, ఈ విధంగా అయితే తుమ్మలబీడుకి వచ్చి చూసుకొని అన్ని రకాలు చూసుకొని అయితే తీసుకెళ్తారు. మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ అయితే చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. చూసినారు కదా, మంచి సైజుల్లో అయితే ఈ వారం అయితే రావడం జరిగింది.